నమస్తే మిత్రులారా, నా పేరు సురేష్. మన ఛానల్లో ముఖ్యమైన వార్తలతో పాటు అనేక అంశాల మీద లోతుగా సమగ్రంగా విశ్లేషణ చేసి ఆ వీడియోలు యూట్యూబ్ ద్వారా మీకు అందిస్తున్నాము. సో మన ఛానల్లో కంటెంట్ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు అలాగే మీ ఫ్రెండ్స్ బంధువుల ద్వారా కూడా సబ్స్క్రైబ్ చేయించండి. అలాగే వీడియో మీద అభిప్రాయాన్ని మీ కింద కామెంట్ రూపంలో తెలియజేయడంతో పాటు మన ఛానల్ని లైక్ చేసి వీడియోస్ని అట్లాగే వీలైనంత ఎక్కువ మందికి వీడియోస్ని షేర్ చేయండి. అట్లాగే వీడియోని ప్రతి వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. చూస్తేనే వార్తల వార్త సారాంశం ఏందనేది మీకు క్లియర్గా అర్థమయ్యే అవకాశం ఉంది. సాక్షి పేపరు మరీ దారుణంగా తరుగుతుంది ఉండే కొద్దీ. నిజానికి ఆ పేపర్ను చూడడం కూడా జనం చాలా వరకు తగ్గించేశారని చెప్పుకోవాలి. అంటే ప్రస్తుతం ఉన్న మెయిన్ పేపర్లు అది కూడా ఒకటి కాబట్టి దాన్ని మెయిన్ పేపర్ కానీ కన్సిడర్ చేస్తారు, అందరూ చూస్తారు కూడా. కాదు సంఖ్య తగ్గుతూ వస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే దాంట్లో ఉండే పేజీల్లో సగమేమో జగన్ని పొగుడుకోవడానికి, మిగిలిన మూడొంతుల భాగమేమో చంద్రబాబు నాయుడిని అట్లా కూటమి ప్రభుత్వం తిడటానికి, మిగతాయి సినిమా వార్తలని అయ్యని స్పోర్ట్స్ వార్తలని వస్తూ ఉంటాయి. మెయిన్ న్యూస్ చంద్రబాబు నాయుడిని తిడటానికి అట్లాగే జగన్ పొగుడుకోవడానికి సరిపోతుంది అనమాట. మెయిన్ న్యూస్ అక్కడ మిస్ అయిపోతుంది. కానీ కొన్ని వార్తలు భలే వెరైటీగా రాస్తుంటారు సాక్షి మీడియాలో. ఏం జరిగిందంటే ప్రకాశం జిల్లాలోని పుల్లల చెరువు మండలంలోని గంగవరం అని ఒక గ్రామం ఉంది. ఆ విలేజ్లో రోడ్డు లేదని చెప్పి వాళ్ళు నిన్న ఒక ప్రొటెస్ట్ చేశారు. చిన్న చిన్న స్థాయిలో కొంతమంది కలిసి ఆందోళన చేశారు. మాకు రోడ్డు వేయండి, రోడ్డు వేయకపోతే మేము ఇట్లాగా వచ్చే ఎన్నికలు ఏవైతే ఉన్నాయో పంచాయతీ ఎన్నికలు వాటిని బహిష్కరిస్తామని చెప్పి వాళ్ళు చిన్న స్థాయిలో ఆందోళన చేశారు. ప్రభుత్వం పట్టించుకోవాలని చెప్పి వాళ్ళ బాధ. ఇది పేపర్లో వచ్చింది. దీన్ని రాయడంలో తప్పు లేదు, ప్రజలకు తెలియాలి. అట్లాగే నిన్న శాసన మండలిలో కూడా ఈ రోడ్ల సమస్య మీద ఇటు వైసీపీ ఎవరైతే ఉన్నారో శాసన మండలి సభ్యులు వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు, మాట్లాడాలి కూడా. ప్రజా సమస్యల మీద మాట్లాడితేనే ప్రజలకి ఏదైనా న్యాయం జరిగే అవకాశం ఉంది. ప్రతిపక్ష బాధ్యత కూడా అదే, అంతవరకు తప్పులేదు. అయితే గత జగన్ సర్కార్ ఐదేళ్ల సమయంలో ఇలాంటివి కోకొల్లలుగా చెప్పుకోవాలి మనం. అసలు రోడ్లు అనేవి ఎక్కడా లేకుండా పోయింది. టీడీపీ వచ్చి ప్రస్తుతం పదహారు నెలలు కాలం అవుతుంది. పదహారు నెలల్లో నాకు తెలిసి చాలా వరకు అనేక చోట్ల, ఆ జిల్లా ఈ జిల్లా కాదు, ఆ ప్రాంతం ఈ ప్రాంతం కాదు, చాలా చోట్ల నేను కూడా నా కళ్ళతో చూశాను. చాలా చోట్ల గత ఐదేళ్లలో ఎక్కడ రోడ్డు లేని పరిస్థితి. నడవడానికి బళ్ళు టూ టూ వీలర్స్ అట్లాగే ఫోర్ వీలర్స్ తిరగడానికి కూడా ఇబ్బంది పడుతున్న రోడ్లు కూడా టీడీపీ ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో రెండు వేల ఇరవై నాలుగులో అక్కడి నుంచి ఆ రోడ్లు ఆరు నెలల్లో ఏడు నెలల్లో రోడ్లు పూర్తయిన సందర్భాలు ఉన్నాయి. వెంటనే రావడం, అధికారంలో రావగానే మెయిన్ మెయిన్ ప్రాధాన్యత క్రమంలో రోడ్లను కూడా వాళ్ళు రిపేర్లు ఉంటే మరమ్మతులు చేస్తే సరిపోతున్నారు, మరమ్మతులు వేస్తున్నారు, లేదా కొత్త రోడ్లని శాంక్షన్ చేసి వెంటనే ఆ పనులు కూడా చేపట్టి కంప్లీట్ చేస్తున్నారు. గతంలో జగన్ సర్కార్లో హయాంలో చూసుకుంటే బస్సులు పడిపోయిన ఘటనలు కూడా ఉన్నాయి. బస్సులు లారీలు ఆ గుంతల్లో పడి పడిపోయిన ఘటనలు కూడా ఉన్నాయి. జగన్కి బాగా క్లోజెస్ట్ ఫ్రెండే, అంటే ఆ పార్టీకి వైసీపీ క్లోజ్గా ఉండే తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ మెయిన్ లీడర్ అట్లా కేటీఆర్ ఎవరైతే ఉన్నారో టీఆర్ఎస్ మెయిన్ లీడరు, ఆయన కూడా జగన్కి క్లోజ్ అయినప్పుడు కూడా వైసీపీ అధికారంలో ఉన్న సమయంలోనే ఏపీలో ఉన్న రోడ్ల మీద ఆయన కూడా విమర్శించారు, వ్యంగ్యంగా మాట్లాడారు. అంటే ఆ స్థాయిలో అప్పట్లో ఆ స్థాయిలో రోడ్లు కూడా ఆ విధంగా తయారై ఉన్నాయి. ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం సర్కారు వచ్చి నాకు గడుస్తుంది పదహారు నెలలు. ప్రాధాన్యత క్రమంలో రోడ్లు వేసుకుంటా పోతున్నారు. అక్కడక్కడ పడి ఉంటాయి, కొన్ని చోట్ల రోడ్లు వేయలేదు, ఇంకా సమస్యలు ఉంటాయి. అవన్నీ ప్రాధాన్యత క్రమంలో చేసుకుంటా పోతారు. గత జగన్ సర్కార్ ఐదేళ్ళు ఉన్నా కానీ అసలు రోడ్లే వేయలేకపోయింది. ఇప్పుడు టీడీపీని ఏ విధంగా ప్రశ్నిస్తుంది? అప్పట్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు రోడ్ల సమస్య మీద తన పార్టీ కార్యకర్తలకు అభిమానులకు పిలుపునిస్తే అప్పటికప్పుడు రోడ్లు వేసిన పరిస్థితి సందర్భాలు ఉన్నాయి. కొన్ని చోట్ల జనసేన నాయకులు రోడ్లు వేస్తున్నారని చెప్పి అధికారులు కూడా ముందే అసలు రోడ్లు నెల నెలలు సంవత్సరాలు సంవత్సరాలు జరిపేది రోజుల వ్యవధిలో రోడ్లు వేసిన సందర్భాలు ఉన్నాయి జనసేన దెబ్బకి భయపడి. మరి ఈ విధంగా ఇప్పుడు రాయడం ఎంతవరకు కరెక్ట్ అనేది సాక్షి అంటే రాయడం తప్పు కాదు, గతంలో ఏం జరిగింది వాళ్ళ ప్రభుత్వం ఉన్న సమయంలోని దాన్ని గుర్తుంచుకొని ఇప్పుడు రాయడం అనేది ఒకసారి ఆలోచించుకోవాలి సాక్షి పేపర్ కానీ సాక్షి ప్రతినిధులు కూడా.